సో Healing Vastu Telugu స్వాగతం మిత్రులారా. ఈ యొక్క వీడియోలో నేను క్లియర్గా బోర్ పాయింట్ అనే విషయంలో మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి డిజైన్ స్థాయిలోనే అనేది చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ప్రతి ఒక్కరు గాఢంగా అమితంగా ఈశాన్యంలోనే బోర్ ఉండాలి. ఇంకా వేరే ప్రదేశాల్లో వాయువ్యము, నైరుతి, ఆగ్నేయాల్లో ఒక మూడు అంగుళాలు నాలుగు అంగుళాలు బోరు పడినా సరే దాన్ని యాక్సెప్ట్ చేసేటటువంటి పరిస్థితుల్లో లేరు. ఇప్పుడు ఉన్నటువంటి పండితులు కూడా, వాస్తు పండితులు కూడా బొంబేలు ఎత్తేస్తున్నారు. వాస్తవంగా ఇక్కడ మనం ఉత్తరానికి బిల్డింగ్కి సంబంధించి ఉత్తరం వైపు ఈశాన్యం దగ్గరగా యాక్చువల్గా బోరు వచ్చింది ఇక్కడ. కానీ ఇది ఈశాన్యంలో ఉండాలని వేసింది కాదండి. జియాలజిస్ట్ని పిలిపించి మనం సెట్ బ్యాక్స్ ఏదైతే వదులుతామో ఆ యొక్క సెట్ బ్యాక్స్లో వారు వాటరు ఎక్కడైతే ధారాళంగా ఉంటుంది, బోర్ వేస్తే ఉపయోగకరంగా ఉంటుందనే ఒక అసెస్మెంట్ అనేది టెక్నికల్గా ఇచ్చిన తర్వాత ఒక రెండు మూడు పాయింట్స్ తీసుకున్నాయి. వాటిల్లో ఏ పాయింట్ అయితే మనకి కర్ణసూత్రాలకు కానీ, సోమసూత్రాలకు కానీ, బ్రహ్మసూత్రాలకు కానీ తగలకుండా ఉండే విధంగా చూసుకొని మనం వన్ ఆఫ్ the point ఇక్కడ చూస్ చేసుకోవడం అనేది జరిగిందన్నమాట. అంతేగాని అది ఒక కొన్ని సందర్భాల్లో ఉత్తరం పక్కన వాయువ్యం పక్కన కూడా రావచ్చు ఆ పాయింట్, తూర్పు పక్కన తీసుకున్నప్పుడు ఆగ్నేయం పక్కన కూడా రావచ్చు. అంత మాత్రాన మనం భయపడాల్సిన అవసరము, బెంబేలు ఎత్తిపోవాల్సిన అవసరం అంటే ఏమీ లేదండి. ఎందువల్ల మనం ఒక త్రీ ఇంచ్ ఫోర్ ఇంచ్ అనేది లోపల నుంచి వాటర్ తీసుకుంటున్నాం. ఇది దీనికి టెక్నికల్గా కూడా ఒక విషయం చెప్పాలి. ఇప్పుడు ఈశాన్యంలో నీరు ఉండాలి అనే దానికి లెక్క ఏంటంటే, స్వాభావికంగా ఇల్లు కట్టుకునేటప్పుడు లేదా ఒక నగర నిర్మాణం చేసేటప్పుడు సేకరించేటటువంటి భూమి ఒక వెయ్యి ఎకరాలు అవ్వచ్చు, ఐదు వేల ఎకరాలు అవ్వచ్చు, స్వాభావికంగా బై న్యాచురల్లీ ఇంక్లినేషన్ లేకుండా ఒకే లెవెల్లో ఉండే చోట నగర నిర్మాణం చేయమని చెప్పారనమాట. కానీ అన్ని సందర్భాల్లో భూమి జియోగ్రఫికల్గా అప్ అండ్ డౌన్స్ ఉంటుంది కాబట్టి ఒకవేళ అప్ అండ్ డౌన్స్ ఉంటే నాయన నైరుతి ఎత్తు ఈశాన్యం పల్లంగా ఉండే భూమిని చూస్ చేసుకో, లేదా దక్షిణం ఎత్తు ఉత్తరం పల్లంగా ఉండే భూమిని చూస్ చేసుకో, లేదా పశ్చిమం ఎత్తు తూర్పు పల్లంగా ఉండే భూమిని చూస్ చేసుకో అనే లెక్కలు భూమిని ఎంచుకునేటటువంటి భూమికి సంబంధించి చెప్పినటువంటి లెక్కల్ని మన వాళ్ళు వాటర్ అక్కడే ఉండాలని చెప్పి చెప్పారు. వాస్తవంగా ఈ నైరుతి ఎత్తున్నటువంటి భూమి ఏదైనా వర్షం పడినప్పుడు సహజంగా ఆ నీరు ఈశాన్యానికి ప్రవహిస్తుంది. అలాంటి భూమిని తీసుకోమని చెప్పారు. కానీ మీరు తీసుకెళ్ళి ఒక ఆర్టిఫిషియల్గా ప్రతిదీ ఈశాన్యంలోనే ఉండాలి అని చెప్పి చెప్పలేదా? ఇది ప్రాక్టికల్ అందువల్ల. ఓకేనా? Thank you.